తెలంగాణ బీజేపీ ఎంపీలకు ప్రధాని నరేంద్ర మోడీ క్లాస్. తెలంగాణ బీజేపీ ఎంపీలు మరింత యాక్టివ్గా ఉండాలంటూ వారికి ప్రధాని మోడీ క్లాస్ క్లాస్ ఇచ్చినట్టు తెలుస్తుంది. తెలంగాణలో బీజేపీ ప్రతిపక్షంగా ఎందుకు వ్యవహరించట్లేదన్నారు. గత ఎన్నికల్లో అధికారంలోకి వచ్చే అవకాశం మిస్ అయిందని, అది అది చాలా నాకు ఆవేదన గురైందనేసి మోడీ ఎంపీలతో పేర్కొన్నట్టు సమాచారం. తెలంగాణ తెలంగాణలో పార్టీ ఎందుకు వెనుకబడింది, ఎనిమిది ఎనిమిది మంది ఎంపీలు ఉన్న ప్రధాన ప్రతిపక్షంగా ఎందుకు ఎదగలేకపోతున్నారు అనేసి తెలంగాణ ఎంపీలపై ప్రశ్నల వర్షం కురిపించిన సమాచారం. ప్రజల్లో పార్టీకి ఆదరణ ఉన్న నాయకులు సరిగా పనిచేయకపోవడం వల్లే ఈ పరిస్థితి ఎదురు ఈ పరిస్థితి వచ్చిందనేసి ఎంపీలపై ప్రధాని మోడీ అసంతృప్తి వ్యక్తం చేసినట్టు సమాచారం. అలాగే పార్టీలో గ్రూపులపై మోడీ మోడీ సీరియస్ అయినట్టు సమాచారం. గ్రూపులు వీడి అందరూ ఐక్యమత్యం కలిసి పనిచేసి వచ్చే ఎలక్షన్ వరకు అధికారం వచ్చే దిశగా కార్యాచరణ రూపొందించుకోవాలనేసి పలు సలహాలు సూచనలు మంత్రులకు ఇచ్చినట్టు సమా సారీ ఎంపీలకు ఇచ్చినట్టు సమాచారం. అలాగే రాష్ట్ర రాష్ట్రంలో పార్టీ బ బలపడేలా ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండాలనేసి నిత్యం అందుబాటులో ఉండాలనేసి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లి వారికి వివరించాలని ఈ ఈ సమావేశంలో మోడీ సూచించారు. ప్రధాన ప్రతిపక్షంగా వ్యవహరించాలి, కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్ళండి, సోషల్ మీడియా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండండి, ప్రతిపక్ష అధికార పక్షం చేస్తున్న అల్ప అధిప అధికార పక్షం చేస్తున్న అన్యాయాలకు ప్రజల్లోకి తీసుకెళ్ళండి తీసుకెళ్ళి ప్రజలకు వివరించండి అనేసి బ్రేక్ఫాస్ట్ మీటింగ్లో ప్రధాని మోడీ తెలంగాణ ఎంపీలకు సూచించారు. కాగా ఎన్డీ ఎన్డీఏ ఎంపీలకు ప్రధాని ఎన్డీఏ ఎంపీలకు ప్రధాని నరేంద్ర మోడీ విందు ఏర్పాటు చేశారు. ప్రధాని అధికార నివాసంలో విందు కార్యక్రమం జరగనుంది. విందు ఏర్పాట్లకు కేంద్ర మంత్రులు పర్యవేక్షిస్తున్నారు. ఎంపీలు సమన్వయం చేసే బాధ్యతలను ఎంపీలను సర్వ సమన్వయం చేసే బాధ్యతను పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజుకు అప్పగించినట్టు సమాచారం. అదే విందు విందు కార్యక్రమంలో యాభై నాలుగు టేబుల్ టేబుల్ను ఏర్పాటు చేసినట్టు, ఒక్కో టేబుల్కు ఒక్కో కేంద్ర మంత్రి ఇన్ఛార్జ్గా నియమించినట్టు, బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం అనంతరం ఈ విందు కార్యక్రమం ఏర్పాటు చేసిన ప్రధాని ఎన్డీఏ భాగస్వామి భాగస్వామి పక్షాల మధ్య మరింత సమన్వయం, ప్రభుత్వ పథకాలను ముందుకు తీసుకెళ్లడం తదితర తదితరుల అంశాలపై మోట్లీ మోడీ మాట్లాడినట్టు సమాచారం. ఏదేమైనా ఇప్పటికైనా తెలంగాణ ఎంపీలు వాళ్ళ పద్ధతి మార్చుకొని గ్రూప్ రాజకీయాలను పక్కన పెట్టి కలిసికట్టుగా పనిచేస్తే ఖచ్చితంగా తెలంగాణలో బీజేపీ అధికారంలో వచ్చే ఛాన్స్ ఉంది. తెలంగాణ తెలంగాణలో అన్ని పార్టీలు ఒక రకంగా ఉంటాయి. బీజేపీ బీజేపీది మాత్రం ప్రజలు రెడీగా ఓటు వేయడానికి ఉన్నా కానీ ప్రజలు ఓటు వేయడానికి రెడీగా ఉన్నా కానీ నాయకులు కరెక్ట్గా లేక వారి యొక్క గ్రూప్ విభేదాల కారణంగానే ప- తెలంగాణలో బీజేపీకి దుస్థితి కారణమైందని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికైనా తెలంగాణలో బీజేపీ నాయకులు సమన్వయం చేసుకుంటూ కలిసికట్టుగా ముందుకెళ్తే నెక్స్ట్ వచ్చే జనరల్ ఎలక్షన్స్లో ఖచ్చితంగా బీజేపీ తెలంగాణలో అధికారం వచ్చే అధికారం వచ్చే ఛాన్స్ ఉందనేసి ఆ, పలువురు ఆ, రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఎందుకంటే బీజేపీకి బలమైన ఓట్ బ్యాంకు, గ్రామీణలో క్యా గ్రామీణ ప్రాంతాల్లో క్యాడర్, అటు మోడీ చరిష్మా, ఆ, మోడీ అమిత్ షా చరిష్మా ఖచ్చితంగా బీజేపీకి బలంగా మారుతుందని చెప్పుకోవచ్చు.